పరిశుద్ధ గ్రంథముల నుంచి సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనమందరము కలిసి చదువుకుందాం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. దేవుణ్ణి ప్రేమించే వారికి నిధుల స్థానములోనికి నడిపిస్తాడు. నిధుల స్థానము అంటే అది భౌతికమైనది కావచ్చు, అది ఆధ్యాత్మికమైనది కావచ్చు. మన జీవితాలలో ప్రేమను దేవుని పిల్లారా, దేవునికే మొదటి స్థానం ఇవ్వడము మనం ఎంతైనా నేర్చుకోవాలి. ఆయన మహిమ కొరకు నువ్వు ఫలించాలి అంటే ఈ సృష్టికర్త అయిన దేవాతి దేవుణ్ణి మాత్రమే నువ్వు అనుసరించాలి. ఈ రోజులలో మనం చూసినట్లయితే దేవుణ్ణి మరిచి లోకాన్ని వెంబడించిన జనులు ఎంతోమంది లేకపోలేదు. రాను రాను ఈ లోకము చాలా భయంకరమైనటువంటి స్థితిలోనికి మారిపోతుంది. యేసుప్రభు కూడా అన్నాడు, నా రాకడకు ముందు నోవాహు దినములో ఉన్నట్టుగా ఉంటుంది అన్నాడు. నా రాకడకు ముందు నోవాహు దినములలో మనుషులు ఎలా ప్రవర్తించారో, దేవుణ్ణి అనగా నన్ను విడిచి ఈ లోకాన్ని ఏ రీతిగా అయితే వారు ప్రేమించారో, పెళ్ళిళ్ళు చేసుకొనొచ్చు, వివాహం ఆడొచ్చు, ఇంకేంటిది నానా రకాలుగా ఏ రీతిగా అయితే నన్ను విడిచి ఈ లోకానుసారంగా జీవించారో, అకస్మాత్తుగా జలప్రలయం వచ్చినట్లుగా నా రాకడ కూడా ఆ రీతిగా వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. గనుక ఈ లోకంలో చూసినట్లయితే ఈ పరిస్థితులన్నీ కూడా ఆ రీతిగానే ఉండిపోతున్నాయి, ఆ రీతిగానే ఉండిపోతున్నాయి. ఈరోజు సువార్తకు విలువ లేదు, ఈరోజు దేవుని యొక్క మాటకు విలువ లేదు. ఒకప్పుడు పురాణ సమయములో ఎవరో ఆ గ్రామానికి వచ్చి చిన్న కంజరగొట్టి ఒక పాట పాడితేనే గ్రామ గ్రామానికి వచ్చి కదిలి ఇదేంటిదో అని విని యేసయ్య మాటలు విని బాగుపడినటువంటి ప్రజలు ఎంతమంది ఉన్నారు ఈరోజు పరదేశంలో ఉన్నారు వారంతా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ రోజులలో ప్రేమను దేవుని పిల్లారా, వాక్కు చెప్పేవారు లేక కనీసము రేడియో రేడియో సాయంకాలము ఏడు గంటలకు ఏడున్నరకు వస్తుంది వాక్యం. ఆ రేడియోలో వాక్యం వినడానికి అన్ని కుదుర్చుకు అన్ని పనులు అన్ని పనులు ముగించుకొని ఆ రేడియోలో వస్తున్నటువంటి వాక్యం విని అనేక భక్తులు దేవుని కొరకు జీవించి ఈరోజు పరదేశంలో వారందరూ నిత్య ఆనందములో ఉన్నారు. ప్రేమను దేవుని పిల్లారా, ఈరోజు మరి అన్ని టెక్నాలజీ పెరిగిన కొలది మనుషుడు దేవుణ్ణి విడిచి లోకాన్ని వెంబడిస్తున్నాడు. అన్ని సమృద్ధి పెరిగిన కొలది మనుష్యుడు దైవాన్ని విడిచి, దేవుని ప్రేమను విడిచి లోకాన్ని ప్రేమించడము ఈరోజు మనం చూస్తుంటున్నాం. ప్రేమన దేవుని పిల్లారా, అందుకని ఈరోజు మీకు చెప్తున్నటువంటి మాట ఏంటిదంటే, దేవునికి వేరుగా ఉండి మనం ఏమీ చెయ్యలేమన్న సంగతి ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే చూడండి, ఒక మంచి మాట రాయబడింది. ఒక నీ కుటుంబంలో ఒక మంచి ఉన్నత దేవుడు వచ్చేంత వరకు, యేసు ప్రభుల వారు మధ్యాకాశంలో వచ్చేంత వరకు ఈ భూమి మీద నిన్ను ఒక మంచి జీవితం జీవింప చేయాలన్నటువంటి కోరిక దేవునికి ఉన్నది. ఒక మంచి స్థానంలో నిలబెట్టాలన్నటువంటి ఆలోచన మరి నీ పట్ల ఉన్నది, నీ జీవితం పట్ల ఉన్నది. అందుకే నువ్వు ఏం చేయాలంటే, నువ్వు బ్రతికినన్ని రోజులు, నువ్వు జీవించినన్ని రోజులు నువ్వు దేవుణ్ణే ప్రేమించడము నువ్వు నేర్చుకోవాలి. దేవుణ్ణే ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమిస్తే అన్నిటికీ మొదటి స్థానం ఇస్తావు. దేవుణ్ణి ప్రేమిస్తే అన్నిటికీ మొదటి స్థితి ఇస్తావు. దేవుణ్ణి ప్రేమిస్తే నువ్వు అన్నిట్లో కూడా దేవుణ్ణి ఘనపరుస్తావు. అందుకే దేవుణ్ణి ప్రేమించే వారికి శుభవార్త. దేవుణ్ణి ప్రేమించే వారికి ఆ శుభవార్త ఏంటిదంటే, నిన్ను నీ జీవితాన్ని ఆస్తికి కర్తలుగా చేస్తాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమించితే నీ నిధులను, నీ సమస్త పరిస్థితులను నిధులతో నింపుతాడు. నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని నిధులతో నింపుతాడు. అయితే ఇది దేవుడు చెయ్యాలి అంటే నువ్వు దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించి దేవా నేను ప్రేమిస్తున్నానని మనం ఇష్టం వచ్చినటువంటి పనులలో వెళ్ళిపోయి ఉంటే ఆయన ప్రేమించిన వారమవుతామా? అలా ఉండదు. దేవుణ్ణి ప్రేమించేవారు అన్నిట్లోనూ సహవాసమందును, ప్రార్థన యందును, రొట్టె విరుచుట యందును, బోధ యందును ఏం చేస్తారట? ఎడతెగక ఉంటారు. తరువాత దేవుణ్ణి ప్రేమిస్తే వారి స్థితిలో ఏదైనా కానీ దేవునికే మొదటి స్థానము ఇస్తారు. ప్రియమైన దేవుని పిల్లారా, ఇలాంటి వారి జీవితంలో దేవుడు ఒక మంచి మాట తెలియజేస్తున్నాడు. ఆ మాట ఏంటంటే, నిన్ను ఒక స్థానములో, మంచి స్థిరమైనటువంటి స్థానంలో నిలబెట్టేది ఆ గొప్ప దేవుడు నేనే. తరువాత నీ నిధులనన్నీ నింపి నిన్ను మంచి ఆశీర్వాదానికి కర్తలుగా చేసేది ఆ అర్హత నాదే. ఎందుకో తెలిసిన, ఈ భూమి ఆకాశంలో సృజించిన వాడను. స్తోత్రం, హల్లెలూయా. దేవుణ్ణి కాదని నువ్వు దేన్ని ప్రేమించి దేనికి పెట్టుబడి పెట్టినా నువ్వు దరిద్రత స్థితిలోనికి వెళ్ళిపోతా. మేము కూడా ఒకప్పుడు ఆ రీతిగానే ఉన్నామండి. మేము కూడా ఒక ఆ రీతిగా ఉన్నాం. మా దగ్గర చాలా రాబడి ఉండే, కానీ మమ్మల్ని లోకం బాగా స్నేహించింది. చివరికి దేవుని ఆరాధన కూడా మర్చిపోయాం. ఎప్పుడో ఒకసారి పోయేటోళ్ళం.
ప్రార్థన కూడా తగ్గిపోయింది, వాక్యము కూడా తగ్గిపోయింది, సంపాదన బాగుంది. కానీ లోకం ఇష్టముగా ప్రేమించింది, లోక ప్రజలు ప్రేమించారు మమ్మల్ని బాగా. నీవు లేకపోతే ఈ ఫంక్షనే లేదన్నట్టుగా మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. నీవు లేనిది అసలు మాకు జరగదు అన్నట్టుగా మమ్మల్ని ప్రోత్సహించారు. నువ్వు ముందు కాలు పెట్టాలని అమ్మగారిని ప్రోత్సహించారు. ఈ లోకాన్ని ఎక్కువ ఆ ప్రేమలోనికి తీసుకెళ్ళింది మమ్మల్ని. ఎప్పుడైతే మేము లోకానికి ప్రేమించి ఉన్నదంతా లోకములో పెట్టామో బహు దరిద్రులైపోయాం, బహు దరిద్ర దరిద్రులైపోయాం. ఎందుకంటే లోకమే అలాంటిది, నిన్ను పీల్చుక తింటుంది, నిన్ను పీల్చుక తింటుంది. లోకానికి నువ్వు అవకాశం ఇస్తే చాలు, దైవానికి నీకు అవకాశం ఉండదు. లోకానికి అవకాశం ఉంటే చాలు, నువ్వు దేవునికి ఎప్పుడు కూడా నీకు ప్రియారిటీ ఇవ్వడానికి ఎప్పుడు కూడా మొదటి స్థానం ఇయ్యదు. అందుకని అలాంటి స్థితిలో ఉన్న మా జీవితాలను మేము బహు బీద స్థితిలో, దరిద్ర స్థితిలో ఉండిపోయాం. అప్పుడు మరి ఈ లోకం ఎక్కడికి పోయింది? ఈ లోక ప్రజలు ఎక్కడికి పోయారు? మరి ఎవరు పలకరించరే? మా దరిద్రత స్థితిని చూసి ముఖం ఇటు తిప్పుకపోయినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అయ్యో ప్రభువా అని మరలా దేవుని ప్రేమను గుర్తు చేసుకొని, దేవుని యొక్క ప్రేమను గుర్తు చేసుకొని మరలా మేము దేవుని ప్రేమించడం స్టార్ట్ అయినప్పుడు దేవుడు మంచి స్థానములోనికి నడిపించడం స్టార్ట్ చేశాడు. గట్టిగా చప్పట్లు కొడితే మహిమ కలుగును గాక.